హలో అండి, కార్తీక మాసంలో తప్పకుండా చేసుకునే కందా బచ్చలి కూరని ఈరోజు మనం చేసేద్దాం. మనకు తేలికగా డైజెషన్ అయ్యి ఇన్స్టెంట్ ఎనర్జీని ఇస్తుంది. అలానే మనకి క్లైమేట్ చేంజ్ వల్ల వచ్చే హెల్త్ ప్రాబ్లమ్స్ని కూడా సాల్వ్ చేస్తుంది. ముందుగా కందను శుభ్రం చేసి కుక్కర్లో వేసి త్రీ విజిల్స్ వచ్చేంత వరకు బాయిల్ చేసుకోవాలి. కొద్దిగా చింతపండును తీసుకుని వాటర్ వేసి నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. అలానే ఒక టీ స్పూన్ వరకు ఆవాలను కూడా నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. ఒక ప్యాన్లోకి ఆయిల్ వేసి ముందుగా అల్లం వేసి తాలింపు వేసుకుని ఫైనల్గా ఇంగువ వేసి ఫ్రై అయిన తర్వాత బచ్చలను వేసి ఒక టూ మినిట్స్ సాట్ చేసుకుని మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనివ్వాలి. ఇందులో మనం ముందుగా ఉడికించుకున్న కంద, అలానే చింతపండు రసం, ఉప్పు, పసుపు వేసి బచ్చలి కూర కంప్లీట్గా కుక్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఫైనల్గా వన్ టీ స్పూన్ బెల్లం యాడ్ చేసుకుని టూ మినిట్స్ సాట్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వాలి. ఇది చల్లారేలోపు మనం ఆవాలని మెత్తగా పేస్ట్ చేసుకుని చల్లారిన దాంట్లో మిక్స్ చేసుకుంటే మన ట్రెడిషనల్ అండ్ హెల్దీ కంద బచ్చలి కర్రీ రెడీ.